ఒకసారి ఒక అందమైన తోటలో ఎన్నో రకాల చెట్లు, మొక్కలు, పూలు ఉన్నాయి. వాటిలో ఒక చక్కని ఎర్ర గులాబీ చెట్టు కూడా ఉండేది. అది ఎంతో అందంగా ఉండేది. దీని మృదువైన రెక్కలు, తీయని వాసన చూసినవారు ఎవ్వరైనా మంత్రముగ్ధులైపోయేవారు. గులాబీ తన అందాన్ని చూసుకుని ఎప్పుడూ పొగరుగా ఉండేది. నాకు లాంటి అందమైన పువ్వు మరొకటి ఉండదంటూ గులాబీ గాలిమీద తేలిపోతూ తనను తాను మెచ్చుకునేది. ఇతర మొక్కలను తక్కువగా చూసేది. ప్రత్యేకంగా తోటలో పెరిగిన ఓ ముల్లు మొక్కను చూసి ఎప్పుడూ వెక్కిరించేది. చూడు ముల్లు మొక్క, నేను ఎంత అందంగా ఉన్నానో, నా రంగు, నా సువాసన ఎలా ఉందో, అందరూ నన్ను చూసి మెచ్చుకుంటారు. కాని నువ్వేమో నీ కాడకి ఒక్క అందమైన ఆకులైనా లేవు. నీపై నడవడానికి కూడా ఎవరూ ఆసక్తి చూపరు. నువ్వు నిరుపయోగంగా ఉన్నావు అని గులాబీ రోజూ ముల్లు మొక్కను కించపరుస్తూ ఉండేది. నువ్వు అందంగా కనిపించవు, నువ్వు ఈ తోటలో ఉండకూడదు అని గులాబీ పొగరుగా చెప్పేది. అది విన్న మొక్క నిశ్శబ్దంగా ఉండేది. అది తన నిరీక్షణను కోల్పోలేదు. ఒకరోజు ముల్లు మొక్క దానికి నవ్వి శాంతంగా, అందం ఒక్కటే ముఖ్యం కాదు గులాబీ, సహనము, వినయము ఉంటేనే నిజమైన గొప్పదనం అని చెప్పేది. గులాబీ మాత్రం తన పొగరును విడిచిపెట్టలేదు. నీవు సహనం గురించి మాట్లాడతావా? అది నీ బలహీనత. ఈ తోటలో నన్ను మించినవాడు లేడు అంటూ ఇంకా గర్వంతో మాట్లాడేది. కాలం మారింది. వేసవి వచ్చింది. రోజురోజుకు ఎండలు పెరిగాయి. గాలిలో తేమ తగ్గిపోయింది. వర్షాలు పడలేదు. తోటలోని చెట్లు, మొక్కలు నీటి కొరతతో నీరసించాయి. గులాబీ చెట్టుకు నీరు దొరకడం కష్టమైపోయింది. భూమి ఎండిపోయింది. తోట మొత్తం ఎండిపోయి నీరు లభించక కష్టపడింది. గులాబీ తన ఆకులు ఎండిపోతున్నాయని భయపడింది. ఒకరోజుకి ఒకటి రెండు రెక్కలు వాడిపోవడం ప్రారంభమైంది. ఒకరోజు గులాబీ ఒక జింకను చూసింది. అది ముల్లు మొక్క పక్కన నిలబడి నీళ్లు తాగుతోంది. గులాబీ ఆశ్చర్యపోయింది. ఇక్కడ నీళ్లు ఎక్కడ నుండి వచ్చాయి అని అనుకుంది. అప్పుడు ముల్లు మొక్క మృదువుగా నవ్వి చెప్పింది, నా వేర్లు భూగర్భజలాలను గ్రహించగలవు. నేనెప్పుడూ నేలను గట్టిగా పట్టుకుని ఉంటాను. అందుకే నేను నీటిని నిలువ ఉంచగలుగుతున్నాను. అది విన్న గులాబీ తన పొగరును మరిచిపోయింది. నన్ను క్షమించు ముల్లు మొక్క, నేను నిన్ను అవమానించాను అని గులాబీ కొంచెం సిగ్గుపడింది. అందం ఒక్కటే కాదు, వినయం, సహనమూ ముఖ్యమని. కాని ఇప్పుడు నాకు నీ సహనం, నిన్ను గౌరవించాల్సిన అవసరం ఉంది అని అర్థం చేసుకుని అణకువతో చెప్పింది. ముల్లు మొక్క నవ్వుతూ, ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందంటే చాలా సంతోషం.
ఇకపై మనమంతా తోటలో స్నేహంగా ఉండాలి అంది. అప్పటినుంచి గులాబీ ముల్లు మొక్కను గౌరవంగా చూసింది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఆ రోజు నుంచి గులాబీ తన గర్వాన్ని వదిలేసింది. మిగతా మొక్కలతో స్నేహంగా ఉండడం ప్రారంభించింది. కొన్ని రోజుల తరువాత కొన్ని మేఘాలు కనిపించి తేలికపాటి జల్లులు పడ్డాయి. తోట మొత్తం మళ్లీ తాజాగా మారింది. చెట్లు, మొక్కలు, పూలు మళ్లీ కళకళలాడుతున్నాయి. గులాబీ మరియు ముల్లు మొక్క ఆనందంగా కలిసి నిలబడి ఉన్నాయి. ఇద్దరూ స్నేహపూర్వకంగా కనిపిస్తూ తోట పచ్చదనంతో నిండుగా మారిపోయింది.
ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.